పరకాయ ప్రవేశ ఘట్టం లేకపోయినా శంకరుల కథకి ఏమీ ప్రమాదం లేదు. ఎందుకంటే అక్కడ ముందు షరతు ఏమిటి? కర్మం గొప్పదా జ్ఞానం గొప్పదా ప్రతిపాదన చేయడం, అంతే కదా. అది తేలిపోయింది. అదే షరతు మీద వచ్చినప్పుడు కామశాస్త్రం ప్రశ్న అవసరం లేదు అక్కడ, అంతే కదా. కొంచెం ఆలోచిస్తే తెలిసిపోతుంది మనకి. కనుక అప్పుడు ఆమె కామశాస్త్రంలో ప్రశ్నించడం అనేది అనుచితం అక్కడ సమయంలో. అప్పుడు శంకరులు మరొక శరీరంలో ప్రవేశించి నేర్చుకుని వచ్చి చెప్పవలసిన అవసరము లేదు. పైగా మరి పరకాయ ప్రవేశం చేసినట్లు విద్యారణ్యుల వారే రచించారు కదా శంకర విజయంలో, అంటే అలా ఉన్న కథను ఆయన ప్రమాణంగా తీసుకున్నారు, తప్పులేదు. కానీ కొంతమంది దీన్ని అంగీకరిస్తారు, కొందరు అంగీకరించరు. రెండూ మనం ఆలోచిద్దాం. మీ బుద్ధికి ఏం తోచిందో అది నిర్ణయించుకోండి. కనుకనే ఈ పరకాయ ప్రవేశ ఘట్టం అంగీకరించక్కర్లేదు. అలాగే అమ్మవారు కామ శాస్త్రానికి సంబంధించిన ప్రశ్నలు వేసిందని చెప్పనక్కర్లేదు. ఆయన జయం సాధించాడంటే చాలిపోయింది, సరిపోయింది, అసలు ఏ బాధ లేదు. ఈ పరకాయ ప్రవేశ ఘట్టం చెప్పడం వల్ల ఎంత ప్రమాదం జరిగిందంటే ఇప్పటికి పాశ్చాత్యులు కొంతమంది శంకరులు అమరక దేహంలో ప్రవేశించి కామభోగాలు అనుభవించి తప్పు చేశాడన్నారు ఇక్కడ. అది తెలియని మాట. ఆయన ఉపాధిలో ఉన్నాడు కానీ ఉపాధి తాదాత్మ్యం చెందలేదు, సాక్షిగా పరిశీలిస్తున్నాడు. సాక్షిగా ఉన్నటువంటి వాడికి ఏది అంటదు. ఉపాధిలో ఉన్నాడే తప్ప దేనికి అంటలేదు, ఆయన గమనిస్తున్నాడు ఇక్కడ. అలాగంటే krishna పరమాత్మ రాసలీలలో ఉన్నప్పటికీ ఆయనకి ఏది ఎలా అంటలేదో శంకరులకు కూడా అలా అంటలేదు అనేది చక్కటి ప్రమాణంతో చెప్పారు ఇక్కడ. అంతేకాదు, మహానుభావుల చరిత్రలో సామాన్య ధర్మానికి అందని సూక్ష్మధర్మాలు ఉంటాయి. krishna చరిత్రలో గోపికలతో రాసలీల ఘట్టం ఎంత చెప్పినా ఆ అజ్ఞానం కొందరు మిగిలి ఉంటుంది. అలాగే రామచంద్రమూర్తి చాటుగా వాళ్ళని చంపాడని అజ్ఞానం అలా మిగిలి ఉంటుంది. సీతాపరిత్యాగ ఘట్టం చెప్తూ ఉంటారు. అంటే అర్థం ఏమిటి? అది నిజానికి అధర్మాలు కావు, ధర్మ సూక్ష్మములని చెప్పారు ఇక్కడ. అలాంటిదే శంకరుల చరిత్రలో కూడా ఇది ఒక ధర్మ సూక్ష్మంగానే పెద్దలు చెప్తారు. కనుక పరకాయ ప్రవేశాన్ని, కామశాస్త్ర ప్రశ్నల్ని అంగీకరించినంత మాత్రమున శంకరుల సచ్చరిత్రకి లోపము లేదు. ఆయన జన్మంతా శుద్ధ జన్మ, అందులో ఏమాత్రం సందేహం లేదు. అంటే అంగీకరిస్తే ఆయన శుద్ధతను సందేహించక్కర్లేదు, అంగీకరించకపోతే ప్రమాదం లేదు. ఇది తెలుసుకోండి ఇక్కడ. అంగీకరించకపోతే మండన మిశ్రుని జయించారు, సన్యాసాశ్రమం ఇచ్చారు. ఇంకా అమ్మవారు నేను వెళ్ళొస్తానంటే వద్దమ్మా, నేను పీఠాల్లో పెట్టినప్పుడు ఉండమ్మా అని చెప్పారు. అయిపోయింది, హాయిగా ఉంది ఇది. కానీ నేను చెప్పకుండా వెళ్ళిపోయాను అనుకోండి, పరకాయ ప్రవేశం చెప్పలేదంటారు. ఎందుకంటే జరుగుతున్న కొద్దిసేపు స్థిమితంగా కూర్చుంటే మంచిదండి అయ్యా. ఎందుకంటే అందరి కోసం కాదు, మీకోసం కూడా. విష్ణుర్ విష్ణుర్ విష్ణు శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నారు. అందుకు ఇక్కడ మొత్తానికి ఇక్కడ చెప్తున్న ప్రధానమైన అంశం ఏమిటి? ఇప్పుడు ఒక చర్చ చేశాం ఇక్కడ, క్రిటికల్ స్టడీ అంటారు దీన్ని ఇక్కడ. అలా చేసాం కనుక రెండు రకాల ఆలోచనలు చెప్పుకున్నాం. అని అంగీకరించకపోయినా ఏం ప్రమాదం లేదు, అంగీకరించినా ఏం ప్రమాదం లేదు. ఇది చెప్పి ఆడ తర్వాత సురేశ్వరాచార్యులతో కలిసి, ఆ మహానుభావుడు మిగిలిన శిష్యులతో కలిసి ఇంకా ధర్మ ప్రతిష్టాపన అనే దీనికై బయలుదేరుతున్నారు ఇక్కడ.
ఎందుకంటే దానికై బయలుదేరవని వ్యాసులు వారు శాసించారు కదా. అలా వెళ్ళేటప్పుడు ఆయన అనేక దేశములు సంచరిస్తూ వెళ్తున్నారు. సంచారంతో అన్ని దేశాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి దుర్మతాలను ఖండిస్తూ, దుర్మతం అంటే ఒకటేనండి, వేద విరుద్ధం అంతే. వేద విరుద్ధమైన దాన్ని దుర్మతం అంటారు. వేదాన్ని అంగీకరించని దాన్ని దుర్మతం అంటారు. మనం ఒకటే ప్రతిజ్ఞ పట్టాలి, ఏది వేదం ఒప్పుకోదో దాన్ని మేము ఒప్పుకోము. ఇది తెలుసుకుంటే చాలు. మరి పురాణాలను ఎందుకు ఒప్పుకుంటాం? పురాణం వేదాలను ఒప్పుకుంది కనుక, అంతే, మరొకటి లేదు. వేదంలో ఉన్నదే చెప్పింది కనుక. ఇప్పుడు అర్థమైంది కదా. కనుక మనందరం ఎవరం? వేదమతస్థులం. ఇది తెలుసుకోవాలి. ప్రతి హిందువు వేదమతస్థుడే, ఏ వర్ణం వాడైనా ప్రతి హిందువు వేదమతస్థుడే. వేదంలో చెప్పినదే వర్ణధర్మం, అది పాటిస్తున్న వాళ్ళందరూ అదే వేదాన్ని అంగీకరించారు. వేదంలో చెప్పిన దేవతలను ఆరాధన చేస్తున్నారు. వేదంలో చెప్పని కొత్త దేవుళ్ళని తెచ్చుకొచ్చి హిందూ మతంలో చలామణి చేయిస్తే అది హిందూ మతము కాదు, వేద మతము కాదు. తెలుసుకోండి ఇక్కడ. దాని గురించి చెప్పినంత మాత్రం చెప్పిన వాడిని వాడి శత్రువుగా చూడవద్దు. నువ్వు వేదాన్ని అంగీకరిస్తావా, శివుణ్ణి అంగీకరిస్తావు, విష్ణువుని అంగీకరిస్తావు, అమ్మవారిని అంగీకరిస్తావు, రాముణ్ణి అంగీకరిస్తావు, కృష్ణుణ్ణి అంగీకరిస్తావు, ఇది వేదమతం. అది కాని వాటిని దీనిలోకి ఎందుకంటే తీసుకురావడం, అదేదో కొత్త మతం అనుకుంటే సరిపోతుంది ఇక్కడ. అటువంటప్పుడు మళ్ళీ నువ్వు హిందువు అనొద్దు, నువ్వు అందులోంచి భ్రష్టుడు అయ్యో నువ్వు, సరిపోయింది ఇక్కడ. సరిపోయింది కదా ఈ విషయములన్నీ. మొత్తానికి శంకర భగవత్పాదులు వెళ్తూ ఈ దుర్మతాన్ని ఖండిస్తూ, వేద విరుద్ధమైన దుర్మతాన్ని ఖండన చేస్తూ వేదమత స్థాపన చేస్తున్నారు. వేదములో మళ్ళీ శైవ వైష్ణవాది మతములు వేదాన్ని అంగీకరిస్తూనే బ్రహ్మజ్ఞానాన్ని, జీవ బ్రహ్మైక్యాన్ని అంగీకరించవు. వాటిని ఖండన చేస్తూ ఉపాసన మంచిదేనైనా అది చిత్తశుద్ధికి ఈశ్వర కృపకి కారణమవుతుంది. కానీ బ్రహ్మజ్ఞానం ఈశ్వర కృప వల్ల రావాలి, దానితోనే ముక్తి లభిస్తుంది. కానీ వేద విరుద్ధమైన మాత్రం తీసుకురాకండి అన్నారు. అంటే ఉపాసనా సంప్రదాయాల్లో వేద విరుద్ధమైన పద్ధతులు వచ్చేసాయి. అవి ఎలాంటివంటే మద్యము, మాంసము ఉపాసనలో వాడడం ఉన్నది. ఇప్పటికీ వామాచారం అంటాం మనం, అది వేదం అంగీకరించదు. అలాంటివి శాక్తేయదులు వ్యాపించాయి. కొన్ని చోట్ల శరీరాన్ని కాల్చుకుని చిహ్నాలు ధరించేటువంటి మతాలు ఉన్నాయి. అలాగే దేవచిహ్నములు తమ ఒంటి మీద ధరించడం, ఇవన్నీ కూడా వేదం అంగీకరించదు. అందుకే అలాంటి వాటిని శైవ వైష్ణవాలను కూడా వేదం ఎంత అంగీకరిస్తుందో అంత మేరకు మాత్రమే తీసుకుని వేద విరుద్ధమైన వాటిని తొలగించి షణ్మతాన్ని తిరిగి వేదము ద్వారా సంస్కరించారు వేద ప్రమాణంతో. ఇది తెలుసుకోవాలి. ఏ ఉపాసన మార్గాన్ని కాదనలేదు అని శైవాన్ని కాదనలేదు, వైష్ణవాన్ని కాదనలేదు, శాక్తేయాన్ని కాదనలేదు. అన్నీ అంగీకరిస్తూనే అవైదిక పద్ధతులందరూ తీసేశారు. దీన్ని మన సమయాచారం అంటూ ఉంటాం ఇక్కడ. దాన్ని తీసుకొచ్చారు శంకర భగవత్పాదులు వారు. అదే ఆయన చేసిన రెవల్యూషన్ అండి, శంకరులు చేసిన రెవల్యూషన్. ఇంకొకటి, శివభక్తుడివా సంతోషం, కానీ విష్ణువుని తక్కువ చేయకు, విష్ణు భక్తుడిగా శివుణ్ణి తక్కువ చేయకు. ఒకే పరమాత్మ ఉపాసనా సౌలభ్యం కోసం ఒకే పరమాత్మని విష్ణువు అన్నారు వైష్ణవులు, శివుడు అన్నారు శైవులు, కానీ పరమాత్మ ఒక్కడే. కనుక నీకు ఇష్టదేవతా నిష్ఠతో ఒకే స్వరూపంగా ఉపాసించి తప్పులేదు, ఇంకో దాన్ని నిరసించకు. శాస్త్రప్రకారంగా నువ్వు చేయవలసింది ఏంటంటే, శివుడి ఇష్టమైతే శివుణ్ణి మధ్యలో పెట్టు, మిగిలిన దేవతను చుట్టూ పెట్టు నలుగురిని.
అది siva పంచాయతీ అని అవుతుంది. అదే విష్ణు ఇష్టమైతే మధ్యలో విష్ణువుని పెట్టు, మిగిలిన వాళ్ళు నలుగురిని పెట్టు, విష్ణు పంచాయతనం అవుతుంది. ఈ పంచాయతీ అనే సిద్ధాంతాన్ని తీసుకొచ్చిన వారు శంకర భగవత్పాదుల వారు తీసుకున్నారు. ఇక్కడ అది వేదముల్లో పురాణములో ఉన్నదే పునరుద్ధరణ చేశారు. ఒక్క మాట గుర్తుపెట్టుకోవాలి, శంకరులు కొత్తది ఏది పుట్టించలేదు, సనాతనమైన వేద ధర్మాన్ని అనుసరించే చేశారు ఆ మహానుభావుడు. ఇక్కడ వేద విరుద్ధంగా ఇందులో తలెత్తిన వాటిని ఖండించారు. ఒకటి అవైదిక మత ఖండన, రెండు వేదమతంలోనే వచ్చినటువంటి అవైదిక భావాల ఖండన, రెండు చేశాడు ఆయన. ఈ విధంగా మొత్తం సమైక్యపరిచారండి వేదధర్మం మొత్తాన్ని. తమలో తాము చీలికలు ఏర్పరచుకున్న వాటిని సమైక్యపరిచాడు. దీని విరుద్ధమైన వాటిని నిర్మూలన అంటే వాళ్ళు ఇటు వచ్చేటట్టు చేశాడు. అది గొప్ప విషయం. జ్ఞానంతోనే జయించాడు ఆ మహానుభావుడు. జ్ఞానం అంతేగాని అధికారాలు చేతుల్లో పెట్టుకుని అధికారుల్ని తన దగ్గర తెచ్చుకుని ఇలాంటి పనులు ఏమీ చేయలేదు. జ్ఞానంతోనే జయించాడు శంకరులు. ఇలాగా మహానుభావుడు.